ఉన్నారు. ఈరోజు ఒక మంచి కార్యక్రమం మరి మా మస్జిద్ గారా మరి ఆ విధంగా పనిచేస్తున్నందుకు ప్రత్యేక ఆ వయసులో కూడా ఈ వయసులో కూడా
జర వచ్చి కూర్చుంటే బాగుంటుంది. మీకు ఏర్పాటు చేస్తాం. మహిళా మనులు
తో నిర్మించినటువంటి దవాఖానా ప్రారంభోత్సవం కానుక మన పార్లమెంట్ మా వెనుక అండగా ఉంటూ ఉంటూ కాన్స్టిట్యూన్సీ డెవలప్మెంట్లో ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి మిత్రులు
అందరికీ ధన్యవాదాలు. జై.
దయచేసి ఆ దాని గురించి ఆలోచించే అవసరం లేదు. దయచేసి అందరూ ప్రశాంతంగా భోజనం చేసి వెళ్ళాలా. గౌరవ ఇందిరమ్మ ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమాన్ని అందిస్తా ఉన్నారు.
అనకుండా ప్రశాంతంగా వాళ్ళకు ట్రీట్మెంట్ ఇవ్వండి. కోపంతో ఇస్తే ఆ కోపంతో ఇస్తే నూట రెండు దగ్గర జ్వరం నూట ఐదు అవుతుంది మీ కోపంతో. కాబట్టి మీరు ప్రశాంతంగా వాళ్ళని దగ్గర తీసి మంచిగా చూసి మీకు తోచిన వైద్యం చేయండి. కాబట్టి వారిని ఎక్కడ కూడా బెదిరించకండి. పేషెంట్లు వస్తే గరీబ్ వాళ్ళు అందరూ వస్తారు కాబట్టి వారి చక్కగా కార్యక్రమాలు చూసుకోవాల్సిందని కోరుకుంటూ, కిడ్నీ రోగాలు, హార్ట్ అటాకులు, బ్రెయిన్ స్ట్రోకులు ఇవన్నీ రాకుండా ఉండాలంటే మన పుట్టే బిడ్డ ఆరోగ్యకరంగా ఉండాలి. పుట్టే బిడ్డ ఆరోగ్యకరంగా ఉండాలంటే కన్న కనే తల్లి ఆరోగ్యంగా ఉండాలి. చెట్టు కరెక్ట్ ఉంటేనే పండ్లు కరెక్ట్గా వస్తాయి. చెట్టు పక్కకు ఉంటే పండ్లు కూడా కాయి. కాబట్టి చెట్టు లాంటిది ఆ తల్లి. రోగం రాకుండా చేసుకుంటే చేసే శక్తి మీ దగ్గర ఉంది. మంచి భోజనం పెట్టాలి, నీళ్లు పరిశుద్ధమైన నీళ్లు తాగించాలి, కలుషితమైన నీళ్లు తాగించవద్దు.